Hi friends, Sai Satcharitra ఇరవై రెండవ అధ్యాయంలో ఇప్పుడు బాపు సాహెబ్ బూటి అమీర్ శక్కర్ గురించి తెలుసుకుందాం. నానా డేంగ్లే అనే గొప్ప జ్యోతిష్కుడు బాపు సాహెబ్ బూటి షిరిడీలో ఉండేటప్పుడు ఒకనాడు ఇలా అన్నాడు, ఈ దినం నీకు అశుభం, నీకు ఈ దినం ప్రాణగండం ఉంది. ఇది బాపు సాహెబ్ను ఆందోళనకు గురిచేసింది. ఆయన యథాప్రకారం మసీదుకి వెళ్ళగా బాబా బాపు సాహెబ్తో ఇలా అన్నారు, ఈ నానా ఏమనుచున్నాడు? నీకు మరణమున్నదని చెప్పుచున్నాడు కదా. సరే, నీవు ఏమీ భయపడనక్కర్లేదు, మృత్యువు ఎట్లు చంపునో చూద్దాం అని వానికి ధైర్యంతో జవాబిమ్ము. ఆనాటి సాయంకాలం బాపు సాహెబ్ బూటి మరుగుదొడ్డికి వెళ్ళాడు. అక్కడ ఒక పామును చూశాడు. అతని నౌకరు దాన్ని చూశాడు. ఒక రాయి తీసి కొట్టబోయాడు. బాపు సాహెబ్ పెద్ద కర్ర తీసుకొని రమ్మన్నాడు. నౌకరు కర్రను తీసుకొని వచ్చేటంతలో పాము కదిలిపోయి అదృశ్యమైంది. ధైర్యంతో ఉండమని బాబా ఆడిన మాటలను బాపు సాహెబ్ గుర్తు తెచ్చుకొని సంతోషించాడు. ఇక అమీర్ శక్కర్ కథ గురించి మనం తెలుసుకుందాం. కోపర్గాం తాలూకాలో కొరాలే గ్రామ నివాసి అయిన అమీర్ శక్కర్, అతడు కసాయి కులానికి చెందినవాడు. అతడు బాంద్రాలో కమిషన్ వ్యాపారిగా పనిచేశాడు. అక్కడ అతనికి మంచి పలుకుబడి ఉంది. అతడి కీళ్ళవాతంతో బాధపడుతుండటచే భగవంతుని జ్ఞప్తి తెచ్చుకొని వ్యాపారాన్ని విడిచిపెట్టి షిరిడీ చేరి బాధ నుండి తప్పించమని బాబాను వేడుకున్నాడు. చావడిలో కూర్చోమని బాబా అతన్ని ఆజ్ఞాపించారు. అటువంటి రోగికి ఆ స్థలం అనుకూలమైనది కాదు. అది ఎప్పుడూ తేమగా ఉండేది. కానీ బాబా పలుకులే తగిన ఔషధం. మసీదుకు వచ్చుటకు బాబా అతనికి ఆజ్ఞ ఇవ్వలేదు. చావడిలోనే కూర్చోమని ఆజ్ఞాపించారు. అది అతనికి బాగా అనుకూలమైంది. ఎందుకంటే బాబా ఉదయం సాయంకాలం చావడి వైపు వెళ్ళేవారు. అదీగాక దినం విడిచి దినం ఉత్సవంతో పోయి బాబా అక్కడ నిద్రించేవారు. అందుచే అమీరు బాబా యొక్క సాంగత్యాన్ని సులభంగా పొందేవాడు. పూర్తిగా తొమ్మిది నెలలు అమీర్ శక్కర్ అక్కడ ఉన్నాడు. కొంతకాలానికి అతనికి ఆ స్థలంపై విసుగు చెంది ఒకనాటి రాత్రి ఎవరికి చెప్పకుండా కోపర్గాం పారిపోయాడు. అక్కడ ఒక ధర్మశాలలో దిగాడు. అక్కడ ఒక ఫకీరు చావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఫకీరు నీళ్లు కావాలు అని అమీరుకి చెప్పగా అమీరు పోయి నీరు తెచ్చి ఇచ్చాడు. ఆ నీళ్లను తాగి ఫకీరు చనిపోయాడు. అమీరు చిక్కులో పడ్డాడు. అతడు పోలీసు వారికి తెలియపరిచించో మొట్టమొదట సమాచారం తెచ్చిన వాడొకటిచే తనకు ఆ ఫకీర్ విషయం ఏమైనా తెలిసి ఉండని పట్టుకుంటారు. ఆ చావునకు కూడా అతని కారణభూతుడే ఉండవచ్చునని అనుమానిస్తారు. బాబా ఆజ్ఞ లేనిది షిరిడీ విడిచి తను రావడం తప్పు అని గ్రహించి పశ్చాత్తాపడ్డాడు. షిరిడీ పోవడానికి నిశ్చయించుకొని ఆ రాత్రి అక్కడి నుండి షిరిడీ వెళ్ళాడు. మార్గ మధ్యాన బాబా నామాన్ని జపం చేయుచున్నాడు. సూర్యోదయానికి ముందు షిరిడీ చేరి ఆతురత నుండి తప్పించుకున్నాడు. బాబా ఆజ్ఞానుసారం చావడిలోనే ఉండి రోగ విముక్తుడయ్యాడు. ఒకనాటి మధ్యరాత్రి బాబా, ఓ అబ్దుల్, నా పరుపు వైపు ఏదో దుష్టప్రాణి వస్తున్నది అని అరిచారు. లాంతరు తీసుకుని అబ్దుల్ వచ్చి బాబా పరుపు చూశాడు. కానీ ఏమీ కనిపించలేదు. జాగ్రత్తగా చూడమని బాబా చెప్పుచూ నేలపై సటకాతో కొట్టారు. అమీర్ శక్కర్ బాబా లీల చూసి అక్కడకు పాము వచ్చిందేమోనని బాబా అనుమానించి ఉండునని అనుకున్నాడు. బాబా సాంగత్యం వల్ల, బాబా ఆడే మాటల వల్ల, చేసే పనుల వల్ల భావాన్ని అమీరు గ్రహించేవాడు. అమీరు తన దిండునకు సమీపమున ఏదో కదులుచుండుట గమనించి అబ్దుల్ లాంతర్ను తీసుకుని రమ్మన్నాడు. అంతలో అక్కడ ఒక పాము కనిపించింది. అది తలని కిందికి పైకి ఆడించి చుండేది. వెంటనే దాన్ని చంపారు. ఇలా బాబా సకాలంలో హెచ్చరిక చేసి అమీరును కాపాడారు. ఇది సాయి సచ్చరిత్రలో అమీర్ శక్కర్ కథ.